మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామము బట్టి మీ అందరికీ వందనాలు ఏ రీతిగా ఉదయకాల సమయంలో కలుసుకుంటున్న బట్టి ప్రభువును నేను ఎంతగానో స్థుతిస్తూ ఉంటున్నాను ఎలాగూ ప్రార్థన చేయవలను అనే విషయము మనము అనుదినము పరిశీలన చేస్తూ ఉన్నాం అయితే మత ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే ప్రభువారు ఆరోహణం అవుతున్నటువంటి సందర్భములో తన ప్రియ శిష్యులకు ఆయన చెప్పుచున్నటువంటి మాటను మనము పరిశీలన చేసినట్లయితే వాక్యము మనకు ఈ రీతిగా సెలవిస్తున్నది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి తండ్రి యొక్కయుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిసుమము సుమము ఇచ్చొచ్చు అని విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం మనము ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో మనము రకరకాలుగా ప్రతిస్పందిస్తూ ఉంటాం అనగా మోకాల్లోని ప్రార్థన చేస్తూ ఉంటాం సాగిలపడి ప్రార్థన చేస్తూ ఉంటాం నిలవబడి చేతులెత్తి ఆయన వైపు చూచి మనము ప్రార్థన చేస్తూ ఉంటాం ఎలాగూ ప్రార్థన చేయవలను అని అనగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క నామములో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమయ్యుంటున్నాం ప్రభువారు సెలవిచ్చినటువంటి మాట యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు మనం చదువుకున్నట్లయితే మీరు నా నామమున దేనిని అడుగుదరో తండ్రి కుమారుని ఎందు మహిమపరచబడుటకై దానిని చేతును నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అని ప్రభువారు సెలవిస్తున్నారు కాబట్టి మన ప్రార్థన ఏ రీతిగా ఉండాలి అని అనగా ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క నామములో మనము ప్రార్థన చేసేవారముగా ఉండాలి ఎప్పుడైతే ఆ నామమును మనము ప్రార్థన చేస్తామో తద్వారా దేవుడు మనకు సమస్తమును అనగా మనము అడిగినటువంటి వాటిని ఆయన ఇవ్వడానికి సంసిద్ధముగా ఉంటున్నాడు కొరంతెన రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనము మనము చదివినట్లయితే వాక్యము ఈ రీతిగా మనకి సెలవిస్తూ ఉన్నది మీలో కొందరు అట్టివారే ఇంటిని గాని ప్రభు అయిన యేసుక్రీస్తు నామము మన దేవుని ఆత్మయందు మీరు కడగబడి పరచబడిన వారై నీతి మంతులుగా తీర్చబడితేరి ఎప్పుడైతే మనము ప్రార్థన చేసి మన పాపములు క్షమించమని మనం ఎప్పుడైతే ఆయన మనము వేడుకుంటాము తద్వారా యేసుక్రీస్తు యొక్క నామములో దేవుడు మనలను కడిగి పరిశుద్ధ పరచి నీతి మంత్రులను ఆయన మనలను తీర్చుతున్నాడు కాబట్టి రీతిగా సెలవిస్తున్నది యోహాను స్వార్థ పదిహేనవ అధ్యాయం పదహారవ వచనములో మీరు నన్ను ఏర్పరచుకునలేదు మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదరో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము ఉండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించటని కాబట్టి ప్రభు అయినటువంటి ఏసుక్రీస్తు యొక్క నామమున మనం ఏమి అడుగుతామో తండ్రి అది మనకు ధారాలముగా ఆయన దయచేయి వాడై ఉన్నాడు అనగా మన ప్రార్థన ప్రభు అయినటువంటి ఏసుక్రీస్తు యొక్క నామములో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారముగా ఉంటున్నాం ఈ రీతిగా మనము లేఖనాన్ని పరిశీలన చేస్తే అనేక విషయాలలో ఈ మాటలు మనకి కనబడుతూ ఉంటవి వ్యూహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనము చదివినట్లయితే అక్కడ కూడా తండ్రిని నా పేరట అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క నామములో మనం అడిగినట్లయితే ఆయన మనకు అనుగ్రహించువాడై ఉన్నాడు అపోస్త్రుల కార్యములు మూడవ అధ్యాయము ఆరవ వచ్చినము మనము చూచినట్లయితే పేతురు వ్యవహారులు శృంగారమును దేవాలయానికి వెళుతున్నటువంటి సందర్భములో అక్కడ కుంటి భిక్షగాడు మరి వారి వంతు తేరి చూస్తున్నటువంటి సందర్భములో వెండి బంగారుములు మా యొక్క లేవు కానీ ప్రభోయటు యేసు క్రీస్తు యొక్క నామమున లేచి నిలవబడమని చెప్పినప్పుడు ఆ నామమున అతడు దిగ్గున లేక్షి నిలవబడినట్లుగా మనము చూస్తున్నాం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క నామములో మనం అడిగినట్లయితే మనము పొందుకుంటాం ఆ నామములో మనకు రక్షణ ఉంటున్నది ఆ నామములో స్వస్థత ఉంటున్నది ఇంకా లేఖనాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఎఫేసీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఐదవ అధ్యాయము ఎఫేసీలకు రాసినటువంటి పత్రిక ఆరవ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే వాక్యము ఈ రీతిగా మనకు సెలవిస్తున్నది మాట మనము పరిశీలన చేద్దాం వ్యర్థమైన మాటలో ఎవడను మిమ్మల్ని మోసపరిచనీ ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధయులైన వారి మీదకి వచ్చిన గనక మీ అతి వారితో పాలివారే యుండకుడి కాబట్టి యేసుక్రీస్తు యొక్క నామమున మనము కృతజ్ఞతాస్థుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉంటున్నాం ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఆత్మవరణ ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనలను విజ్ఞాపనలను చేయించు ఆ విషయమై సమస్త పరిశుద్ధ నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయించు మెలకువగా నుండి కాబట్టి మనం ఇక్కడ చూచినట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క నామములో ఏమున్నది స్వస్థత మనం అక్కడ చూస్తూ ఉన్నాం కాబట్టి యాకబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము మనము చదివినట్లయితే అక్కడ ఎవరైతే రోగి అయి ఉంటున్నారో సంఘ పెద్దలను పిలిచి మరి నూనె రాచి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క నామములో ప్రార్థన చేసినట్లయితే విడుదల పొందెదరు అని వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది కాబట్టి ఆయన యొక్క నామములో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనము రక్షణ పొందుకుంటాం మనకి రక్షణ కలుగుతుంది ఆయన మనలను రక్షించు దేవుడై ఉన్నాడు కాబట్టి మనము ప్రార్థన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క నామములో మనము ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాం పరలోకపు ధననిధిలో అనగా పరలోకములో గొప్ప ధననిధి కలిగి ఉంటున్నది అయితే అక్కడ మన నామమున అడిగితే మనమేమి పొందుకోలేము గాని ఎప్పుడైతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క నామమున మనము ప్రార్థన చేస్తామో ఆ పరలోకపు ధన నిధిలో నుంచి మనము పొందుకోగలము కాబట్టి అట్టి విశ్వాసముతో అట్టి నిరీక్షణతో ఈ ఉదయకాల సమయంలో మనమందరము వ్యక్తిగతముగా కుటుంబాలుగా మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క నామమును బట్టి మనము ప్రార్థన చేద్దాం ఆ రీతిగా దీవెనలతో నింపబడి ఈ దినమంతటిలో ఆయనను స్థుతిస్తూ గణపరుస్తూ ఆయన సాక్షిగా ముందుకు సాగుదాము అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక ప్రార్థన చేసుకుందాం ప్రభువా మీ కొందనములు స్తోత్రములు స్థుతులు చెల్లిస్తుంటున్నాం మీ నామములో రక్షణ ఉన్నది మీ నామములో విడుదల ఉన్నది మీ నామములో స్వస్థత ఉన్నది ప్రభు మీ నామము మమ్మల్ని ఆదరిస్తున్నది బలపరుస్తున్నది ధైర్యపరుస్తున్నది ఆ నామములో ప్రభు మేము ప్రార్థన చేయించుండగా నాయన ప్రభు నీ దేవంలోతో నిం తృప్తిపరచే మమ్మలను మా కుటుంబాలను ఈ ఉదయకాల సమయంలో సమయములో బలపరచగలరని మొదలెక్కడ ఏసు నామన అడిగి వేడుకొని నాము తండ్రి ఆమెన్ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికి నీ తోడయిండున గాక ఆమెన్